Telugu Desam PowerPoint presentation video leak. అసలు గెలుపు ఎవరిది? వైసీపీ విజయాన్ని tdp అంగీకరిస్తుందా? వైసీపీకి ఇప్పటికీ 5% ఆధిక్యత ఉందా? కూటమి నేతల మధ్య ఓట్ల బదిలీ జరిగే ఛాన్స్ లేదా? మూడు పార్టీలు కలిసినా జగన్దే ఆధిక్యమా? కర్నూలు, కడప వంటి చోట్ల సైకిల్ గల్లంతేనా? tdp సైతం వాస్తవాలు అంగీకరిస్తోందా? తెలుగుదేశం పవర్ ప్రెజెంటేషన్ ఎలా లీక్ అయింది? అందులో నిజాలు ఎంత? ఇంకా ఎలాంటి పరిణామాలు జరిగే ఛాన్స్ ఉంది? Let's watch. నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ అన్ని పార్టీలు ఎవరు వ్యూహాలు వారేసుకుంటారు, అలాగే తమ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడం అనేది సర్వసాధారణం. అయితే ఈ నేపథ్యంలో TDP state election coordinator Koneru Suresh కూడా తమ tdp శ్రేణులకు దిశానిర్దేశం చేస్తూ ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో తమ పార్టీలో ఉన్న లోపాలైతే కానీ, లేదంటే ప్రత్యర్థి పార్టీల్లో ఉన్న బలాబలాలు అయితే కానీ అన్నింటినీ బేరీజు వేసుకుంటూ తమ శ్రేణులను ఎలక్షన్స్ కోసం సిద్ధం చేయడం జరిగింది. అయితే ఈ వీడియో బయటకు రావడంతో కొన్ని సంచలన విషయాలు బయటకు వచ్చాయి. అంటే సంచలన విషయాలంటే ఏమీ లేవు, బట్ వాళ్ళ వ్యూహాలు, వాళ్ళు ఏ విధంగా ప్రత్యర్థి పార్టీలను ఎదుర్కోవాలనుకుంటున్నారు, ఇలాంటి ప్లాన్స్ అన్ని కొన్ని లీక్ అవ్వడం వల్ల ప్రత్యర్థి పార్టీలు జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ సంచలన విషయాలని చెప్పడం జరిగింది. సో ఆ వీడియో ఒకసారి మనం చూద్దాం. తర్వాత అసలు వాళ్ళు పవర్ ప్రెజెంటేషన్ లో అసలు ఏం మాట్లాడుకున్నారు, అసలు వాళ్ళ వ్యూహం ఏంటి, ఏ విధంగా ప్రత్యర్థి పార్టీని తిప్పికొట్టాలనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ మనం డిస్కస్ చేద్దాం.
జనసేన, బీజేపీ మూడు కలిపితే ఓట్లకి వైసీపీకి ఓట్లకి మధ్య 5% గ్యాప్ ఉంది, అంటే 2% గ్యాప్ ఉంది. మనం 2019 ఓట్లని సస్టైన్ చేసుకుని ఇంకొక 2% ఎక్స్ట్రా తెచ్చుకుంటే 147 కాన్స్టిట్యున్సీలు గెలవచ్చు. 28 కాన్స్టిట్యున్సీలు, ముఖ్యంగా కర్నూలు అండ్ కడప, అక్కడ తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసినా కూడా వైసీపీకి మనకు వాళ్ళకి మధ్య గ్యాప్ 10 లక్షల ఓట్లు తేడా. 10 లక్షల ఓట్లు తేడా, చాలా చాలా వైడ్ మార్జిన్ ఉంది. అందుకని మేము ఇంకా 175 నియోజకవర్గాల్ని సమానంగా, అందుకని మేము బలహీనమైన నియోజకవర్గాలు, బలమైన నియోజకవర్గాలు కొంచెం పక్కన పెట్టాం, అన్నింటిలో సమానంగానే పనిచేయాలి. మేము తీసుకుంది ఏంటంటే క్రైటీరియా, అబోవ్ 35% వచ్చినటువంటి 2019లో అబోవ్ 35% వచ్చినటువంటి నియోజకవర్గాలు ఇప్పుడు కొన్ని తీసుకున్నాం. ఇంకా ఈ 30 కాన్స్టిట్యున్సీలు కాకుండా ఇంకా అందరం పనిచేస్తానంటే
రైట్, చూసారు కదా, అంటే వాళ్ళు ప్లాన్స్ వాళ్ళు వేసుకుంటున్నారనమాట. అంటే ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం ప్రత్యర్థి పార్టీని ఎదుర్కోవచ్చు అని. ఈ క్రమంలో వైసీపీ కంటే వాళ్ళకి 2% ఓట్ పర్సెంట్ తక్కువ ఉంది కాబట్టి దీన్ని మనం కాంపెన్సేట్ చేసుకుంటే మనం ఏపీలో 147 స్థానాల్లో గెలవడానికి అవకాశం ఉంటుంది అనేది tdp ఒక తమ ఉద్దేశం వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఇందులో భాగంగా మొత్తం ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ వారు మాట్లాడుకున్నది ఏంటంటే గత 3 ఎన్నికల్లో ఏ విధంగా వచ్చాయి, ఓట్స్ పర్సంటేజెస్ ఎన్ని వచ్చాయి, ఎంతమంది ఓట్లు వేశారు, ఎవరికి ఎంత వచ్చింది, ఏ విధంగా నెక్స్ట్ ఉండబోతున్నాయి, 2024లో ఏ విధంగా ఓట్ శాతం రాబోతోంది, ఈ విధంగా వాళ్ళు బ్యారేజ్ వేసుకోవడం జరిగింది. మనం చూసుకుంటే 2009, 2014, 2019 ఈ 3 ఇయర్స్ లో 2009లో వైసీపీ అసలు పోటీయే చేయలేదు. ఎందుకంటే అప్పుడే కరెక్ట్ గా రాష్ట్ర విభజన జరగడం, అప్పుడు కరెక్ట్ గా tdp మాత్రమే అందరికీ ఒక ఆశాజ్యోతి లాగా కనిపించడం, అందరూ tdp కి ఓట్లు వేయడం జరిగింది. అప్పుడు chandrababu నాయుడు గారు సీఎం అవడం కూడా జరిగింది. అందుకని ఇక్కడ వైసీపీని వాళ్ళు ఎంటీగా వదిలేశారు. సో నెక్స్ట్ నుంచి వైసీపీ పోటీ చేయడం జరిగింది, మనకు తెలిసిందే. నెక్స్ట్ మనం చూసుకుంటే ఆ ఇయర్ 2009లో సీఎం chandrababu నాయుడు అయ్యారు. ఇంకా నెక్స్ట్ 2014కి చూసుకుంటే అప్పుడు జగన్ రావడం జరిగింది. ఆ టైంలో ఏమైందంటే మొత్తం ఓట్లు ఎంత పర్సెంట్ పోలాయి అంటే 78.30% ఓట్లు పోలవడం జరిగింది. అందులో మనకు తెలుసు జగన్ ఎదుర్కోవడానికి tdp బీజేపీ కూటమి కట్టడం, ఆ టైంలో జనసేన పార్టీ పెట్టినప్పటికీ పోటీ చేయకుండా అవుట్ సైడ్ నుంచి ఈ కూటమికి సపోర్ట్ చేయడం జరిగింది. అంటే మొత్తానికి 3 పార్టీలే, జనసేన పోటీ చేసినా చేయకపోయినా 3 పార్టీలు కలిసి జగన్ ఎదుర్కోవడానికి ప్రయత్నించాయి. ఆ సమయంలో వీళ్ళకి వచ్చిన జనసేన పోటీ చేయలేదు, బట్ బీజేపీకి tdp కి కూటమికి వచ్చిన ఓటు శాతం మనం చూసుకుంటే 47.77% ఓట్లు వచ్చాయి. అప్పుడు వైసీపీకి 45.67%, అంటే చాలా స్వల్ప మెజారిటీ, 1.10 సంథింగ్ ఎంతో మాత్రమే మనకి పర్సంటేజ్ లో తేడా ఉంది. బట్ నియోజకవర్గాలు మాత్రం హ్యూజ్ డిఫరెన్సే ఉంది. నియోజకవర్గాలు చూసుకుంటే tdp కూటమి 108 స్థానాల్లో గెలవడం జరిగింది. అలాగే వైసీపీ వచ్చి 67 స్థానాలు బెస్ట్ స్థానాల్లోనే గెలిచింది. అంటే ఒక బలమైన ప్రతిపక్షంగా వైసీపీ అప్పుడు కూర్చోవడం జరిగింది మనకి అసెంబ్లీలో. ఆ టైంలో ఈ విధంగా ఉంది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు టీడీపీఏ కూటమి ద్వారా గెలిచింది కాబట్టి మళ్ళీ 2019కి వచ్చేటప్పటికి ఆల్రెడీ అధికారంలో ఉంది, ఈజీగా గెలిచేయవచ్చు అని tdp లెక్కలు వేసుకొని 2019లో మాత్రం విడివిడిగా పోటీ చేయడం జరిగింది. ఈ విడివిడిగా పోటీ చేసే క్రమంలో జనసేన కూడా 2019లో పోటీ చేయడం జరిగింది. ఈ 2019లో జనసేన బీఎస్పీతో అలాగే వామపక్షాలతో పొత్తు పెట్టుకొని పోటీ చేయడం జరిగింది. tdp ఒంటరిగా పోటీ చేసింది, బీజేపీ కూడా ఒంటరిగా పోటీ చేసింది. ఈ క్రమంలో tdp కి వచ్చిన ఓట్ పర్సంటేజ్ మనం చూసుకుంటే 39.68% ఓట్ పర్సంటేజ్ వచ్చింది. వైసీపీకి వచ్చి 50.59%, అంటే దాదాపు 11% మెజారిటీ ఇక్కడ వైసీపీ కనపరిచింది. జనసేనకు వచ్చి 6%, అలాగే బీజేపీకి అయితే 0.8%, కనీసం 1% కూడా ఏపీలో దానికి ఓట్ బ్యాంక్ లేదనేది మనకి అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా వచ్చాయి. అయితే వామపక్షాలు ఇక్కడ జనసేనకి వామపక్షాలు బీఎస్పీ పొత్తులో 6% వచ్చిందనమాట. ఇంకా ఈ 11% డిఫరెన్స్ ఉండడం వల్ల కనీసం tdp ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేకపోయింది 2019లో. అయితే వాళ్ళు ఈ 2014 2019 కంపేర్ చేసుకొని ఇప్పుడు 2024కి వచ్చేటప్పటికి 2014లో ఏ విధంగా అయితే కూటమి కడితే గెలవడం జరిగిందో మళ్ళీ అందరం కలిసి జగన్ ఓడించాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ కూటమి కట్టడం జరిగింది. ఈ కూటమిలో భాగంగా ఈసారి జనసేన అంటే అప్పుడు బయట నుంచి సపోర్ట్ చేసింది, ఇప్పుడు తను కూడా పోటీ చేయడం జరిగింది, జరుగుతోంది. సో ఇప్పుడు జనసేన, బీజేపీ, tdp కలిపి ఒక కూటమిగా ఏర్పడడం, జగన్ మాత్రం సింగిల్ గా వెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇప్పుడు 2019లో వాళ్ళు ఓట్లు మొత్తం కంపేర్ చేసుకొని అంటే జనసేనకు ఎంత వచ్చాయి, ఓటు శాతం 6% వచ్చింది. అలాగే బీజేపీకి ఓట్ పర్సెంట్ ఏం లేకపోయినా సెంట్రల్లో మోదీ వేవ్ ఎంతో కొంత మనకి ఇంటర్నల్ గా కానీ ఎక్స్టర్నల్ గా కానీ పనికొస్తుందని చెప్పి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ విధంగా మొత్తం వీళ్ళకి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో tdp చెప్పడం జరిగింది. గతంలో వచ్చిన మొత్తం మూడు పార్టీలు కలిపితే 5% తేడా ఉందన్నమాట. అంటే ఇప్పుడు జనసేనకు వచ్చిన 6%, tdp కి వచ్చిన 38% కలుపుకొని బీజేపీకి వచ్చింది కలుపుకుంటే మనకి వైసీపీ నుంచి వీళ్ళకున్న తేడా కేవలం 5%. ఈ 5%ని మనం ఎదుర్కొనగలిగితే వాళ్ళు అంటే ఈసారి గెలవడానికి ఛాన్సెస్ ఉంది అని అంది. ఇందులో కూడా మళ్ళీ వైసీపీ ఇంకొంచెం లెక్కలేసుకుంది. అంటే పూర్తిగా 5% లేదు, 4% పైన 4.11 సంథింగ్ ఎంతో ఉంది. ఈ 4% లో ఇప్పుడు 2024 లెక్కల్లో వాళ్ళు tdp కి 40% బలం పెరుగుతుంది కదా, ప్రతిపక్షంలో ఉంది, బలం పెరిగింది అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. అలాగే వైసీపీకి కొంచెం ప్రజా వ్యతిరేక ఓట్లు పడొచ్చు, ప్రభుత్వ వ్యతిరేకత కామన్ గా ఉంటుంది కాబట్టి 45% ఉండొచ్చు అని అనుకుంటున్నారు. అలాగే జనసేన బీజేపీకి కలిపి 3% మాత్రమే వాళ్ళు వేసుకున్నారు. దీనికి కూడా ఒక రీజన్ ఉంది. జనసేన గతంలో వామపక్షాలతోని అలాగే బీఎస్పీతో పొత్తు పెట్టుకొని 6% వచ్చింది కాబట్టి దాన్ని మైనస్ చేసుకొని, అండ్ బీజేపీకి పెద్దగా ఏపీలో ఓటు బ్యాంక్ లేదు కాబట్టి ఈ రెండింటికి కలిపి ఒక 3% వేసుకొని వైసీపీ మొత్తం కలిపి tdp కి వచ్చి ఈ 40% ప్లస్ 43% 3% ఈ మొత్తం కలిపి 43% కూటమికి ఉంటుంది. బట్ వైసీపీకి 45% ఉంటుంది. అంటే కరెక్ట్ గా కేవలం 2% ఓటు తేడా మనకుంది అని చెప్పి ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో చెప్పడం జరిగింది. అయితే ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో వాళ్ళు అనుకున్నది ఏంటంటే కర్నూలు, కడప జిల్లాలో మాత్రం వాళ్ళు ఎదుర్కొనలేరు, ఎందుకంటే దాదాపు 10 లక్షల ఓట్ల తేడా రావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలాంటి చోట్ల మనం ఎదుర్కొనలేం. కాబట్టి tdp కి గతంలో అంటే 2019లో ఎక్కడ 35% కంటే ఎక్కడైతే ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉందో అలాంటి చోట్లను మనం ఫోకస్ చేసి ఆ ప్లేసెస్ లో మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే ఈ 2% కాంపెన్సేట్ చేయొచ్చు అనేది వాళ్ళ అంచనా అనమాట. సో ఆ విధంగా ఈ 2% కాంపెన్సేట్ చేస్తే tdp కి 147 నియోజకవర్గాల్లో గెలవడానికి అవకాశాలు ఉన్నాయి అనేది వాళ్ళ భావన. అయితే అది ఎంతవరకు అవకాశం ఉందో తెలియదు, కానీ వాళ్ళ ప్లాన్ ప్రకారం వాళ్ళు ఇది ప్లాన్ చేశారనమాట. ఇంకా ఇవన్నీ కాకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిని బేరేజీ వేసుకుంటున్నారు. దానివల్ల అలాగే గతంలో జనసేనకి అలాగే బీజేపీకి tdp కి వచ్చిన ఓట్లు మొత్తం కలుపుకొని ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కూడా tdp కి పడితే ఈ 35% ఎక్కడైతే వాళ్ళు ఆధిక్యత ఉన్నారో అలాంటి చోట్ల గెలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయని చెప్పి వాళ్ళు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శ్రేణులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఒక పాయింట్ మిస్ అయినట్టు అనిపించింది. ఎందుకంటే ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు అనేది ఏవైతే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఉంటాయో అన్ని కూటమికి పడడానికి అవకాశం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ లో ఇప్పుడు ప్రజెంట్ షర్మిల గట్టిగానే పోరాడుతున్నారు. సో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్తే కాంగ్రెస్ కి పడడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దీనివల్ల tdp కి ఎక్కువ నష్టం జరగొచ్చు అనే పాయింట్ ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో మిస్ చేసినట్టు అనిపించింది. ఇంకా ఆ విషయాన్ని వదిలేస్తే గతంలో 2019లో విడివిడిగా పోటీ చేసినప్పుడు tdp కి వ్యతిరేక ఓట్లు కూడా జనసేనకు పడ్డాయి. ఎందుకంటే ఆ టైంలో జనసేన చాలా ఎక్కువగా tdp ని వ్యతిరేకించడం జరిగింది. సో ఆ ఓట్లన్నీ కూడా జనసేనకు పడ్డాయి. కానీ ఇప్పుడు tdp కి వ్యతిరేకించిన ఓట్లన్నీ జనసేనకు పడ్డానికి అవకాశం లేదు. అవన్నీ అయితే వైసీపీకి లేదంటే ఇంకేదైనా పార్టీకి పడ్డానికి అవకాశం ఉంది, కానీ జనసేనకు పడవు. ఎందుకంటే ఇప్పుడు tdp జనసేన కూటమిలో ఉన్నారు కాబట్టి ఈ విధంగా కూడా కొంత మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది కూడా ఈ విషయాన్ని కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో వాళ్ళు మిస్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే సిద్ధం సభలు మొదలయ్యాక సిద్ధం సభలు కానీ లేదంటే why AP needs Jagan కానీ లేదంటే మేమంతా సిద్ధం సభల ద్వారా జగన్ జనాల్లోకి వెళ్ళాక పరిస్థితి చాలా వరకు మెరుగుపడిందనే చాలా మంది విశ్లేషకుల మాట ఇది. ఏ ఒక్కరి మాట కాదు, చాలా మంది చూస్తున్న వారు కూడా చెప్పడం జరుగుతుంది. జగన్ జనాల్లో వెళ్ళి మాట్లాడాక కొంత వైసీపీ గ్రాఫ్ పెరిగింది, ప్రజా వ్యతిరేకత అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఏదైతే ఉందో అది కొంత పర్సెంట్ తగ్గడం జరిగింది అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. దీని వల్ల కూడా కూటమికి మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. వాళ్ళు చెప్పినట్టు 2% అయితే ఈ సిద్ధం సభల ద్వారా మరి ఎంతో కొంత వైసీపీ గ్రాఫ్ పెరిగితే ఈ 2% అనేది మనం చెప్పలేము, ఇంకా ఇంకా ఎక్కువే ఈ డిఫరెన్స్ కూటమికి వైసీపీకి ఉండడానికి అవకాశం ఉంది. అది కాకుండా ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఇంతకు ముందు గతంలో జనసేన పోటీ చేయడం జరగలేదు. 2019లో పోటీ చేసినప్పటికీ చాలా స్వల్ప ఓటు బ్యాంక్ అనేది ఓటు శాతం అనేది నమోదైంది. కానీ ఈసారి జనసేనకి 21 అసెంబ్లీ సీట్లు కానీ లేదంటే 2 లోక్సభ సీట్లు ఇవ్వడం, బీజేపీకి జనసేన కలిపి 31 అసెంబ్లీ 10 లోక్సభ సీట్లు ఇవ్వడంతో tdp లో ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ తమ సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది. దీనివల్ల ఆ పర్టికులర్ నియోజకవర్గాల్లో చాలా వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకత వల్ల కూడా ఆ ఓట్ల బదిలీ ఎంతవరకు సాధ్యపడుతుందా అనేది కూడా TDP లో ఉన్న ఒక భయం. అంటే ఇప్పుడు TDP ఓట్లన్నీ జనసేనకు పడ్డానికి అవకాశం ఉందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్. అలాగే జనసేనలో చాలా మంది మనం చూస్తున్నాం, వాళ్ళకి వస్తాయనుకున్న నియోజకవర్గాలు చాలా TDP కి వెళ్ళడం జరిగింది. లేదంటే బీజేపీలో TDP లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా నిల్చోవడం జరిగింది. సో వాళ్ళకి సీట్లు ఇవ్వడానికి chandrababu ఇంట్రెస్ట్ చూపించడంతో ఈ జనసేన నాయకులు కూడా అసంతృప్తిగా ఉన్నారు. అంటే కూటమి అయితే ప్రధాన వ్యక్తులు ఎవరైతే chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ లేదంటే నరేంద్ర మోదీ వీళ్ళు కూటమి కట్టారు. కానీ ఈ క్రింది స్థాయి నేతలు ఎవ్వరికీ కూడా ఈ కూటమి మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే బీజేపీకి ఈ కూటమిలో ఉండడానికి 1% కూడా ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే ఎన్నో సార్లు chandrababu నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఢిల్లీకి వెళ్ళి పొత్తులు కుదుర్చుకోవడానికి ఎన్నో సార్లు ఎన్నో మీటింగ్స్ పెట్టాక ఈ పొత్తు కుదిరింది. దానివల్ల బీజేపీ శ్రేణుల్లో కూడా చాలా మందికి అంత ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళు ప్రచారంలో కూడా తమ ఇంట్రెస్ట్ లేకపోవడాన్ని చిలకలూరిపేట సభలో మోదీ ఎక్కడా కూడా సీఎం గా chandrababu ను చూడాలనుకుంటున్నాను కానీ లేదంటే సీఎం గా chandrababu ను గెలిపించండి కానీ ఎక్కడ కూడా మోదీ చెప్పడం జరగలేదు. ఈ విధంగా బీజేపీ అంత ఇంట్రెస్ట్ గా లేదు అనేది మనకు తెలుస్తుంది. ఇంకా జనసేన అయితే ఇంటర్నల్ గా ఓట్లు ఎంతవరకు బదిలీ అవుతాయో తెలియదు. కొన్నిసార్లు వాళ్ళు అంటే ఎవరికి వాళ్ళు బహిరంగంగానే చెప్పుకుంటున్నారు మేము సపోర్ట్ చేయం TDP కి అని చెప్పి. ఈ అసమ్మతి వల్ల కూడా కొంత కూటమికి ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. ఇది కూడా ఖచ్చితంగా కూటమిలో ఈ భయం కూడా ఉండడం వల్లే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శ్రేణులందరికీ దిశానిర్దేశం చేయడం జరుగుతోంది. ఇంకా అన్ని విషయాలు క్రోడీకరిస్తే, ప్రభుత్వ వ్యతిరేక ఓటు దగ్గర నుంచి ప్రతి విషయాలు క్రోడీకరిస్తే వైసీపీకి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే షర్మిల కాంగ్రెస్ లో ఉండడం ఒకటైతే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి మిగతా పార్టీస్ కి పడ్డానికి, కాంగ్రెస్ కి పడ్డానికి లేదంటే వామపక్షాలకు పడ్డానికి అవకాశం ఉంది. దీనివల్ల TDP కూటమికి కొంత నష్టం జరిగే అవకాశం ఉంది. దీనివల్ల వైసీపీకి ఎటువంటి నష్టం జరగదు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు TDP కి పడకపోతే అది వైసీపీకి బెనిఫిట్ అవుతుంది, కానీ TDP కి ఖచ్చితంగా అది నష్టం జరుగుతుంది. ఈ 2% ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లే అయ్యుండి అవి కాస్త కాంగ్రెస్ కి పడ్డాయి అనుకోండి, ఖచ్చితంగా ఇది TDP కి పూర్తిగా నష్టం జరుగుతుంది. అయితే ఈ మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో ఎక్కడా కూడా మనకి బయట చెప్తున్నట్టు వైసీపీ 147 స్థానాల్లో గెలుస్తుంది అని చెప్పి TDP ఒప్పుకోవడం అంటే ఎక్కడా జరగలేదు. అయితే TDP కి వైసీపీకి మధ్య 2% ఓట్లు మాత్రమే తేడా ఉంది. ఈ ఓట్ల తేడా మనం అధిగమిస్తే మనకి 147 స్థానాల్లో గెలవడానికి అవకాశం ఉంది అని చెప్పి TDP అభ్యర్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది సురేష్ గారు. సో ఇది మొత్తం ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ సారాంశం అనమాట. చూసుకోవాలి అంటే ఈ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఎంత క్లియర్ గా tdp శ్రేణులు అయితే ఉన్నారు, 2% ఓటు శాతం ఉంది, సో కొంచెం కష్టపడితే 147 స్థానాల్లో గెలుపు ఖాయమని చెప్పి ధీమా వ్యక్తం చేయడం కూడా మనం ఒక కోణంలో చూడొచ్చు. మరి దీన్ని వైసీపీ ఏ విధంగా అధిగమిస్తుందో, దీనికి కౌంటర్ గా ఎవరైనా మాట్లాడతారా, లేదంటే ఎటువంటి ఇంటర్నల్ గా కూడా ఎలాంటి వ్యూహ రచనలు చేస్తారో మనం వేచి చూడాలి. మరి రిజల్ట్స్ వరకు అయితే గానీ ఈ సందిగ్ధం అనేది కొనసాగుతూనే ఉంటుంది.